నమస్కారము. మాస ఫలితాలు. ఆగస్టు నెలలో వృషభ రాశి వారి యొక్క మాస ఫలితాలు మనం తెలుసుకుందాం. ఆగస్టు నెలలో ఈ వృషభ రాశి వార్లకు వివిధ గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలను జాగ్రత్తగా విశ్లేషణ చేసుకుంటూ మనం ఈ వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చెప్పుకుందాం. వృషభ రాశి వారికి వ్యక్తిగతంగా కావచ్చు, వ్యవహారికంగా కావచ్చు, చేపట్టిన పనులు కావచ్చు, పరిస్థితులు కొంత అనుకూలంగా ఉండేటటువంటి సందర్భాలు ఉంటూ ఉంటాయి. మీరు నిర్వహించేటటువంటి వృత్తి వ్యాపారాలు అనుకూలమవుతూ ఉంటాయి. అలాగే ఆదాయ మార్గాలు కూడా గత మాసం కంటే భిన్నంగా పెరిగేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఏదైనా విషయాల్లో కావచ్చు, కార్యక్రమాల్లో కావచ్చు, వ్యవహారిక విషయాల్లో కావచ్చు, మీరు చేసేటటువంటి లేదా చేపట్టినటువంటి పనుల్లో చక్కని ధైర్యాన్ని కూడా మీరు కూడగొట్టుకుని మనోనిబ్బరాన్ని సాధించుకుని చేసేటటువంటి పనుల్లో అవిఘ్నమైనటువంటి శుభ ఫలితాలు కూడా పొందే అవకాశాలు ఉంటూ ఉంటాయి. భగవంతుని యొక్క అనుగ్రహం చేత కొన్ని విషయాల్లో విజయాలను సాధించుకుని అప్పటిదాకా మీరు అనుభవిస్తున్నటువంటి సమస్యల నుండి ఉపశమనమును కూడా మీరు సాధించుకునే అవకాశాలు ఉంటూ ఉంటాయి. వేరువేరు అవసరాల దృష్ట్యా వేరువేరు కార్యక్రమాల్లో పాల్గొనే సందర్భాల్లో దగ్గర వ్యక్తులను కలుసుకుని క్షేమ సమాచారాలను తెలుసుకునే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. వివిధ రూపాల్లో దగ్గర వ్యక్తులు ఆహ్వానించినటువంటి మేరకు కావచ్చు, లేదా మీ కుటుంబంలో ఏర్పాటు చేసుకునేటటువంటి శుభ కార్యక్రమాల్లో కావచ్చు, స్నేహితులను బంధువులను కలుసుకునే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. పిల్లల యొక్క అభివృద్ధులు, సంతోషాలు మీకు మనోసౌఖ్యాన్ని కూడా కలిగజేసే సందర్భాలు ఈ మాసంలో వృషభ రాశి వార్లకు కూడా ఉండబోతూ ఉన్నాయి. అంతేకాకుండా వృషభ రాశి వారి యొక్క వ్యాపార వ్యవహారిక విషయాలను జాగ్రత్తగా గమనించినట్లయితే గ్రహాల యొక్క స్థితిగతుల వలన కొన్ని కొన్ని సందర్భాల్లో వృత్తి వ్యాపారాల్లో ఈ మాసం కాస్త అనుకూలంగా ఉండబోతూ ఉంటుంది. ఆదాయ మార్గాలు కూడా వివిధ రూపాల్లో పెంచుకునేటటువంటి అవకాశాలు కలిసి వస్తూ ఉంటాయి. అయితే ముఖ్య సూచన ఏమిటంటే ఈ మాసంలో ఈ వృషభ రాశి వారు కనుక ప్రతి విషయంలో జాగ్రత్తలు కనుక తీసుకుని మీ ప్రయత్నాలను ముమ్మరం కనుక చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఊహించినటువంటి విజయాలు కూడా మీ సొంతమయ్యేందుకు అవకాశాలు, ఆస్కారాలు అధికంగా ఉంటూ ఉంటాయి. ఇక గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేపట్టడం కావచ్చు, లేదా ఇప్పటికే కొనసాగిస్తూ కనుక ఉన్నట్లయితే వాటిల్లో కాస్త ఒత్తిడి ఉన్నప్పటికీ పనుల విషయంలో మాత్రం ఏమాత్రం కూడా వేగం తగ్గకుండా వాటిని చక్కగా మీరు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ జూలై మాసానికి కాను వృషభ రాశి వారు తమ వ్యక్తిగత విషయంగా ఆరోగ్య విషయాల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి.
ఏమాత్రం కూడా ఆజ ఆ యొక్క ఆరోగ్య విషయాల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించినట్లయితే కనుక పనుల ఒత్తిడి పెరిగి తలనొప్పులు తెచ్చుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. తద్వారా విపరీతమైనటువంటి ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి. పనుల యొక్క ఒత్తిడి తీవ్రతం తీవ్రతరం అయ్యేసరికి కూడా ఈ యొక్క ముఖ్యమైనటువంటి పనుల్లో కాలయాపన చోటు చేసుకుంటూ ఉంటుంది. తద్వారా పనులన్నీ కూడా ఆలస్యమయ్యి వివిధ రూపాల్లో నష్టాలను కొని తెచ్చుకునే సందర్భాలు స్వయంకృతంగా చేస్తుంటారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో అనవసరమైనటువంటి ఆలోచనలు చేయటం కావచ్చు, లేదా నెగటివ్ థింకింగ్స్ అంటే వ్యతిరేక ఆలోచనలు చేయటం, అనుమానాస్పదమైనటువంటి ఆలోచనలు చేయటం అనేది వెంటనే మానుకుంటూ చక్కని మంచి దృక్పథంతో మీ యొక్క కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. అంతేకాకుండా ఇతరులు వేరువేరు రూపాల్లో మీతో మాట్లాడిన సందర్భంలో వారు వ్యక్తపరిచినటువంటి భావాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో కూడా తీవ్రంగా ఆలోచించడం మానివేయాలి. లేనట్లయితే ఇతరులు అనేటటువంటి మాటలు కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు వ్యక్తిగతంగా తీసుకుంటే కనుక అవి మిమ్మల్ని బాధపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అటువంటి సందర్భాలు ఎదురు కాకుండా ఏవైతే అనవసరమైనటువంటి మాటలు, అనవ అనవసరమైనటువంటి సందర్భాలు ఉంటుంటాయో అవి అప్పటికి మాత్రమే వింటూ వాటిని వదిలివేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇలా చేయకపోయినట్లయితే కొన్ని కొన్ని సందర్భాల్లో సరి అయినటువంటి సందర్భాలు లేక ఎదుర్కోలేక అన్నవస్త్రాలకు కూడా ఇబ్బంది పడేటటువంటి సందర్భాలు ఉంటూ ఉంటాయి. అంతేకాకుండా మీ యొక్క కార్యక్రమాలు కూడా విపరీతమైనటువంటి ఒత్తిడిని ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఎటువంటి అనవసరమైనటువంటి విషయాలకు ఆసక్తిని ఇవ్వకుండా, ఆసక్తి చూపించకుండా వాటిని వదిలివేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. అమావాస్య తర్వాత వివిధ రూపాల్లో మీ యొక్క ఆలోచనలు మారిపోయేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అప్పటిదాకా మీరు అనుకునేటటువంటి కార్యక్రమాలు కావచ్చు, ప్రణాళికలు కావచ్చు, అంచనాలు కావచ్చు, అమావాస్య తర్వాత ఒక్కసారిగా మార్పులు చేర్పులకు లోనయ్యేటటువంటి సందర్భాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి వృషభ రాశి వారు అమావాస్య తర్వాత చేపట్టేటటువంటి ప్రతి పనిలో కూడా జాగ్రత్తగా ఆలోచన చేసుకుంటూ భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకుని కొన్ని రకాల ఒప్పందాలు కావచ్చు, కొన్ని రకాల వ్యక్తులను కలుసుకునే ప్రయత్నం కావచ్చు, నూతనంగా చేపట్టేటటువంటి బాధ్యతలు కావచ్చు, ప్రతి అంశాన్ని కూడా జాగ్రత్తగా పరిశీలన చేస్తూ నిర్ణయాలు తీసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ధార్మిక పరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. పేదవారికి లేదా మీ వలన ఎవరికైతే ఉపయోగపడేటటువంటి సందర్భాలు ఉంటుంటాయో వారికి మీ శక్తి మేరకు సహకారాన్ని అందించి వారి యొక్క మనస్సులో ఒక మంచి స్థానాన్ని మీరు సుస్థిరం చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కష్టాల్లో ఉన్నటువంటి వారిని ఆదుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒకవేళ మీరు ఉన్నత స్థాయి ఉద్యోగులైతే, ఉన్నత స్థాయి నాయకులైతే, ఎవరైతే మీ వద్దకు ఆపదలో సహకారాన్ని, సహాయాన్ని కోరి వస్తారో మీ శక్తి మేరకు సహకరించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండండి. వారి యొక్క కష్టాల్లో, వారి యొక్క ఇబ్బందుల్లో చేదోడు వాదోడుగా ఉండేటటువంటి ప్రయత్నం చేయటం వలన గొప్పనైనటువంటి కీర్తి, మర్యాదలు, గౌరవాన్ని కూడా మీరు పొందేందుకు చక్కగా భగవంతుని మీకు సహకరిస్తూ ఉంటాడు. ఉన్నతపరమైనటువంటి స్థానంలో మిమ్మల్ని భగవంతుడు నిలిపేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళు అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా గొప్పనైనటువంటి స్థితికి చేరుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ మాసానికి కాను వీలైతే కనుక సోమవారం నాడు శివాలయంలో రుద్రాభిషేకాన్ని నిర్వహించుకునే ప్రయత్నం చేయవచ్చు. అలాగే విద్యార్థులు నిత్యం కూడా శ్రీ దక్షిణామూర్తి స్వామి వారి యొక్క స్తోత్రాన్ని పారాయణం చేసేటటువంటి ప్రయత్నం కావచ్చు. లేదా వృషభ రాశికి చెందినటువంటి అందరూ కూడా శ్రీపాదరాజం శరణం ప్రపత్యే అనేటటువంటి నామాన్ని అధికంగా జపం చేసుకోవటం వలన ఈ మాసంలో తెలిసి తెలియక ఉండేటటువంటి ఇబ్బందులు, వచ్చేటటువంటి సమస్యలను ముందుగానే భగవంతుడు అడ్డుకట్ట వేసి ఆ దక్షిణామూర్తి శ్రీ శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు మిమ్మల్ని కాపాడేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీలైతే ఏదైనా ఒక పని చేపట్టే ముందుగా శివ పంచాక్షరి జపం చేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభించేటటువంటి ప్రయత్నం చేస్తే అన్ని విధాలుగా ఈ మాసంలో మీకు శుభ ఫలితాలు పొందేందుకు, సాధించుకునేందుకు అవకాశాలు కలిసి వస్తాయి. ఇవి ఈ ఆగస్టు నెలకు కాను వృషభ రాశి వారి యొక్క మాస గోచార ఫలాలు. స్వస్తి.